Guntur జిల్లా బోడంపాడులో నకిలీ సిగరెట్లను అధికారులు గుర్తించారు. బోడంపాడులోని గోడంలో నకిలీ సిగరెట్లను అన్లోడ్ చేస్తుండగా పోలీసులు దాడులు చేశారు. సిగరెట్లు బీహార్ నుండి వచ్చినట్లు అధికారులు గుర్తించారు. నకిలీ సిగరెట్ల విలువ 2 కోట్ల రూపాయలు ఉంటుందని కూడా తెలిపారు. నకిలీ సిగరెట్లు ఎక్కడ తయారు చేస్తున్నారు, ఈ ముఠాలో ఎవరెవరున్నారనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఎలాంటి అనుమతులు లేకుండా అనధికారికంగా బీహార్ రాష్ట్రం పాట్నా నుంచి ఇక్కడ ఒక కంటైనర్లో అన్లోడ్ చేయబడుతున్నటువంటి సిగరెట్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ గుంటూరు మరియు మన స్టేట్ ట్యాక్స్ GST officers మరియు లోకల్ రెవెన్యూ అధికారులు సంయుక్తంగా ఈ యొక్క రైడ్స్ చేయడం జరిగిందండి. దీంట్లో GTPL Vimal, GTPL step ఈ రెండు వేరియంట్స్ సిగరెట్స్, వీటికి ఎలాంటి అనుమతులు లేవు. వితౌట్ బిల్స్ ఇవి ఇక్కడికి సరఫరా చేయబడుతున్నాయి. వీటన్నిటినీ మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేసి వీటిని తదుపరి చర్య నిమిత్తం local police station old Guntur నందు క్రిమినల్ కేసు నమోదు చేయవలసిందిగా కంప్లైంట్ చేయడం జరుగుతుందండి.